తర్వాత మళ్ళీ
హ్మ్.
లాలో ఫస్ట్ ఇయర్ నేను కంటెస్ట్ చేయలేదు.
హ్మ్.
లాలో అప్పుడు నాకు సీటు కూడా వాళ్ళందరూ కూడా ఎవరు బయపరెడ్డి ఇప్పుడు ఎంపీగా ఉన్నాడు, పుల్లయ్య ఎంపీగా ఉన్నాడు, వాళ్ళందరికీ ఎంత డిఫరెన్సెస్ ఉన్నా కూడా వీరప్ప మినిస్టర్గా ఉన్నారు. వాళ్ళందరూ కూడా డిఎస్పి చౌదరి అని చెప్పేసి
హ్మ్.
వాడు నాకు మంచి ఫ్రెండే. ఒకే సీట్ మిగిలింది, ఒకే సీట్ ఉంది, ఇద్దరికి ఈక్వల్గా మార్క్స్ ఉన్నాయి, ఇద్దరికి ఈక్వల్గా మార్క్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి సీట్ ఇవ్వాలని వాళ్ళు
ఓకే.
లేదు, ఫస్ట్ ఇచ్చినా కూడా ఫస్ట్ అప్లై చేసిన నేను,
ఓకే. హ్మ్.
ఈక్వల్ మార్క్స్ ఉన్న ఫస్ట్ అప్లై చేసిన డేట్ చూడండి.
హ్మ్. కాబట్టి మీకు రావాలి. హ్మ్.
ఇగో మా బ్రదర్ సురేష్ అని ఉండేవాడు, చనిపోయినాడు యాక్సిడెంట్లో.
హ్మ్. హ్మ్.
అతను నేను పోయినాము, అది చూడండి నాకే ఇవ్వాలి.
హ్మ్.
అక్కడ మొహమ్మద్ గౌస్ అని అతను head of the department,
హ్మ్.
అతను కొంచెం స్ట్రిక్ట్ మనిషి, దీనికి ఈల్డ్ కాలేదు.
హ్మ్. హ్మ్.
కానీ నాకు ఏం చెప్పినారంటే, నీకు బీసీలో ఖాళీ ఉంది,
హ్మ్.
బీసీలో ఖాళీ ఉంది, నువ్వు బీసీ సర్టిఫికేట్ నువ్వు పెట్టలేదు, నువ్వు బీసీ సర్టిఫికేట్ పెట్టు, పెడితే ఇద్దరికీ వస్తాయి అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
నేను ఎందుకు పెట్టాలి, ఇంకోటి ఎవడన్నా బీసీ వస్తే వానికి నేను అన్యాయం చేస్తాను అవుతాను కదా,
హ్మ్. ఓహ్! హ్మ్. నేను జనరల్ కోటాలో రావాలి కదా! బీసీ సీట్ నేను తీసుకోవాలి.
జనరల్ కోటాను రావాలి, వాడు
వాడి సీట్ నేనేం తీసుకోవాలి?
జనరల్ సీట్లో నాకు రావాలి కదా, రావాల్సిందే కదా
హ్మ్. హ్మ్.
అని చెప్పి నేను కూర్చున్నాను.
హ్మ్.
కూర్చుంటే అప్పుడు మొహమ్మద్ గౌస్ అతను లేదు అని వాళ్ళందరినీ వాళ్ళంతా ప్రెజర్ చేసినా కూడా ఆ రోజులో
హ్మ్. హ్మ్.
నాకే సీట్ ఇచ్చినాడు.
అప్పుడు పెద్దనాన్న పవర్ ఏం పనిచేయదా సార్?
నేను అతను వాడుకోను లేదు, వాడుకోను లేదు, వాడుకోను లేదు, వాడుకోను లేదు,
వాడుకోలేదు. అప్పటికే ఆయన చాలా పెద్ద పర్సనాలిటీ కదా! హ్మ్. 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 మీరు ఓన్‌గానే ఫైట్ చేస్తున్నారు.
వాడుకోను లేదు.
ఆ!
అది అది పోయినాను, అన్మెరిటే ఇది చేసినాను.
హ్మ్. హ్మ్.
సో అది అయిన తర్వాత బీసీకి ఇంకోటి చేసుకున్నా, లేకపోతే వన్ సీట్ పోయేది పాపం, వన్ సీట్ పోయేది.
సీట్ వచ్చేది కదా! పోయేది కదా! ఆ!
మళ్ళీ వాడు శ్యాంప్రసాద్, డి శ్యాంప్రసాద్ వాడు దీనిలో బళ్ళారిలో చేరే.
హ్మ్. హ్మ్.
ఎనివే అక్కడికి కట్ చేస్తే.
హ్మ్.